తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు భారతీయుల ఆహర అలవాట్లు. అయితే ప్రపంచంలో ఎక్కువ శాకాహారులు ఉన్న దేశము మన దేశమే, భారతదేశమే. అయితే ఇక్కడ మనము అనేక ప్రాంతాల్లో, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం కానీ ఎక్కువగా పప్పు ధాన్యాలు అంటే కందిపప్పు, పెసరపప్పు, ఈ రకమైన పప్పు ఆహారము, కొన్ని ప్రాంతాల్లో గోధుమ రొట్టెలు, జొన్న రొట్టెలు, తర్వాత మన దక్షిణ భారతంలో ఎక్కువగా మనము రైస్ తింటాము, అంటే అన్నము. అయితే నేను అనేది ఏంటంటే, ఈ సమతుల్యమైన ఆహారము మన భారతీయులు తీసుకోవట్లేదని ఒక సర్వే నివేదికలో తెలిసింది. అయితే కొన్ని ఏండ్ల నుంచి మనకు లభించే ఆహారమే మనం తీసుకుంటున్నాము. అప్పుడు ఆరోగ్య సమస్యలు ఉన్నాయో లేవో నాకైతే తెలియదు. ఈరోజు చాలామంది డైటీషియన్ దగ్గరికి వెళ్ళడము, వాళ్ళని అడగడం, అయ్యా నేను ఏ సమతుల్య ఆహారము ఎలా తీసుకోవాలి అని అడిగి ఆ యొక్క వాళ్ళు చెప్పిన విధంగా ఆహారం తీసుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే, మన ఆహార అలవాట్లు ఒక్కొక్క రాష్ట్రం నుండి, ఒక్కొక్క ప్రదేశం నుండి ఒక్కొక్క విధంగా ఉంది. కొంతమంది శాకాహారులు ఉన్నారు, కొంతమంది మాంసాహారులు ఉన్నారు. అయితే ఏంటంటే, ఈ ఆహారం ఎటువంటిదైనా కానీ ప్రస్తుతం అయితే ఆహార సమస్య భారతదేశంలో లేదు. ఎందుకంటే ప్రభుత్వమే 5 కిలోల బియ్యము, 5 కిలోల గోధుమలు, అంటే 5 కిలోల గోధుమలు ఉత్తర భారతము, పశ్చిమ భారతం ఆ ప్రాంతాల్లో వాళ్ళకి ఇస్తున్నారు. 5 కిలోల బియ్యము, గోధుమలు కూడా కొన్ని ప్రాంతాల్లో దక్షిణ భారతంలో ఇస్తున్నారు. కాకపోతే ఒక్కటి ఏంటంటే, ఆహార సమస్య 10 సంవత్సరాల కిందటి కంటే చాలా మెరుగుపడింది. అయితే ఈ సమతుల్యమైన ఆహారం తీసుకోకపోవడం వల్ల మహిళల్లో, చిన్నపిల్లల్లో, కొంతవరకు వృద్ధుల్లో రక్తహీనత అంటే అనీమియా ఉంటుంది. ఎందుకంటే నేను కూడా అనీమిక్ పేషెంట్ని. నేను పూర్తి శాకాహారిని, నేను కోడిగుడ్డు కూడా తినను. కాకపోతే మనకు ఉన్న హెమోగ్లోబిన్ లెవెల్సు మన భారతదేశ పరిస్థితుల ప్రకారము నార్మలే. ఇతర దేశస్తులతో పోల్చుకుంటే వాళ్ళు ఎక్కువగా మాంసాహారం తీసుకుంటారు కాబట్టి వాళ్ళకు హెమోగ్లోబిన్ ఎక్కువగానే ఉంటుంది. ఈ విషయంలో ఎక్కువగా ఆలోచించేది లేదు. కాకపోతే ఏంటంటే మరీ ఎక్కువగా రక్తహీనత ఉంటే నీరసము, తర్వాత ఆరోగ్య సమస్యలు వస్తాయి. అయితే ఒక విధంగా సంతోషంగా ఉండింది ఏంటంటే భారతదేశంలో ఎప్పుడైతే ఉచితంగా 5 కిలోలు బియ్యము, గోధుమలు ఇవ్వడము ప్రభుత్వం మొదలుపెట్టిందో అప్పటి నుంచి పేదలకు కొంతవరకు మంచి ఆహారమే లభిస్తుంది. కాకపోతే ఏంటంటే సమతుల్య ఆహారం అంటే మన భారతీయ సంస్కృతి ప్రకారము మనకు దొరికే ఆహార పదార్థాలని మనము తీసుకుంటాము. ఇక ఇప్పుడు వేరే దేశాలతో పోల్చుకుంటే భారత్లో మంచి ఆహారం దొరకట్లేదు అని అంటే దాన్ని ఏం చేయలేము. మన ఆహారము, మన పద్ధతులు మనవి. వేరే దేశస్తులు వాళ్ళ యొక్క స్టాండర్డ్సు, వాళ్ళ ఆహార పద్ధతులు వేరే. కాబట్టి దీని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరమేం లేదు. కానీ ఆహార సమస్య దాదాపు కొంచెము మెరుగుపడినట్టే అనిపిస్తుంది భారత్లో. జై హింద్, జై భారత్.